మన తండ్రైన దేవునికి స్తోత్రము కలుగును గాక. సదాకాలము మనకు తోడై ఉన్న యేసు ప్రభు నామములో మీకు శుభములను వందనములను తెలియచేస్తూ ఉన్నానండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై వచనములో, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కల్వరిలో మన కొరకు వేలాడి మృత్యుంజయుడైన యేసు ప్రభు వాక్యాన్ని మనము గైకుంటే ఆయన మనకు సదాకాలము తోడుగా ఉంటాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుడు నిన్ను దీవించి ఈ రోజు నుండి అన్ని దినముల వరకు ఆయన తోడై ఉన్న దేవుడుగా ఉన్నాడు. ఆయనను స్తుతించి నూతన దినాన్ని ప్రారంభించుకొనుము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాశక్తిమంతుడువైన తండ్రి, సద్గుణుల సంపన్నుడ, సర్వలోక రక్షక, మహోన్నతుడువైన దేవ, ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మిమ్మలను ఘనపరుస్తున్నాము. అత్యున్నత సింహాసనాసీనుడు అయి ఉండి నిరంతరము దూతల ద్వారా ఆరాధింపబడుతున్న మా పరలోకపు దేవ, నిన్ను మేము ఘనపరుస్తున్నాము. నీ కుమారుడు మా పాప అపరాధములను క్షమించుటకై అర్పించినటువంటి ఆయన శరీరమును బట్టి, రక్తమును బట్టి నిన్ను మేము ఘనపరుస్తున్నాము తండ్రి. స్తుతులకు పాత్రుడవు నీవే, ఆరాధనకు యోగ్యుడవు నీవే. నిన్ను ఆరాధించుచు ఉన్నాము. ఈ దినమందు నీ బిడ్డలుగా మేము ఉంటుండగా మాకు మీరు సదాకాలము తోడై ఉన్నానని వాగ్దానము చేసినావు. నీ వాగ్దానము చొప్పున మమ్మలను నడిపించండి. మాకు ఎదురయ్యే సమస్యలు ఏమిటో నీకు తెలుసు నాయన. మమ్మలను విడవవు, ఎడబాయువు నాయన. మాకు మీ కాపుదల అనుగ్రహించండి. ఈ దినమందు గృహాలలో శుభకార్యములను జరిగించండి. నూతన గృహ ప్రవేశాలు జరుగుటకు సహాయం చేయండి. వివాహ కార్యక్రమాలు జరుగుటకు సహాయం చేయండి. కుటుంబాలలోనున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించబడుటకు సహాయం చేయండి. రోగముల నుండి విడుదల కలిగించండి. సైతాను యొక్క శోధనల నుండి విడుదల కలిగించండి.
నీ బిడ్డలైన వారు చుట్టూ మీ దీవెన ఆశీర్వాదాలు ఉంచండి. నీ సేవకులు విస్తారమైన పని చేయుటకు సహాయం చేయండి. మమ్మలను పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులను దీవించండి. విదేశాలలో ఉన్న మా ప్రియులందరినీ పేరు పేరు చొప్పున మీరు కాపాడండి. ఈరోజు ఎవరైతే ఆసుపత్రుల్లోనున్నారో వారు ఇంటికి చేరుటకు సహాయం చేయండి. ప్రయాణాలకు మీ శుభం కలగ చేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమందునైనా ప్రతి ఇంటన సంతోషము దయచేయండి. ప్రతి విధమైన కృప అందరికీ మీ కుమారుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో అనుగ్రహించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమందు ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.